చేసుకొని
మళ్ళీ ఇంట్లో వంటలంతా మీరే కదా, మీరు చేస్తారా?
ఇంట్లో మా సార్ చేస్తారు సార్.
ఆహా,
అంటే ఇంక అన్నీ నేను ఒక్కదాన్ని అంటే నేను అలసిపోయి వస్తాను కదా, నాకు రెస్ట్ ఇవ్వాలని చెప్పి తను అర్థం చేసుకొని తను వంట చేస్తారు.
అవును కదా, అవునా.
చక్కగా కూరగాయలు కోసి ఇవ్వటము, అలా ఒకరికొకరము సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాం సార్.
ఆ,
మా వారికి ఎలాంటి అలవాట్లు కూడా లేవు, అందువల్ల చాలా హ్యాపీ అన్నమాట.
ఆ, ఆ. అంతే కదమ్మా, ఇద్దరు సపోర్ట్ చేసుకుంటే చాలా చేయగలుగుతాం మనం.
ఆ,
అదే అడ్వాంటేజ్ వస్తుంది మనకి.
ఆ,
రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచే ఇతని కంపెనీ పెట్టి ప్రపంచం అంతా పనులు చేసే పరిస్థితి వస్తుంది. నాలెడ్జ్ ఎకానమీ, IT వల్ల ఆ స్థాయికి ఎదుగుతాం. ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు. ఇలాంటి కుర్రాళ్ళని మంచి నాయకులుగా తయారు చేయాలి. ఇప్పుడు ఆయన డ్రైవర్గా ఉండి ఇతని ఆలోచన ఏంటి, నేను ఇది చేయాలి, IT చేయాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది. ఇక్కడి నుంచి నాయకత్వ లక్షణాలు నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు, వేల కోట్లు సంపాదిస్తున్నాడు ప్రపంచం మొత్తం. దానికి కారణం నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ని తను అక్వైర్ చేసుకుంటే ఏమైనా చేయొచ్చు. నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ 1 గా తయారు చేయాలి భవిష్యత్తు ప్రపంచానికి. ఒక ప్రయోగం చేస్తున్నాం వీళ్ళందరి మీద. వీళ్ళ మీద పెట్టేది ప్రభుత్వం ఒక పెట్టుబడి, ఒక ఆస్తి.
అంటారా నాకు తెలియదు.
ఐడియా లేదా?
అంటే నేను దూరాలు వెళ్ళను సార్. మార్కెట్, గుడి, బస్ స్టాండ్, బీసెంట్ రోడ్, పబ్లిక్ ప్లేసుల్లోనే తిరుగుతాను నేను ఎక్కువ.
అంతే, ఈ చుట్టుపక్కల సిటీలో తిరుగుతాం. ఆహా.
ఎందుకంటే మాకు సెక్యూరిటీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి అని నేను ఎక్కువ దూరాలు కూడా వెళ్ళను.
ఆ.
వాళ్ళు ఎంత ఇస్తామన్నా నేను వెళ్ళను.
ఇప్పుడు మీ హోంమంత్రి గారు చాలా గట్టమ్మాయి.
మీరు నమ్మరు సార్, నేను మంగళగిరి కూడా ఎంత రాలేదు.
అనితమ్మ మామూలుగా ఉండదు, దబ్బుడు తోలు తీసేస్తుంది ఎవరిని తప్పు చేస్తే. చాలా కఠినంగా ఉంటుంది హెచ్ఎం గారు.
ఆ,
ఎవరు వారా మన ఉండదు, తప్పు చేస్తే కొట్టిడే.
ఆ, అవును.
బాగున్నారా? బాగున్నారా?
మీరు చాలా గ్రేట్ సార్. సార్ లాగే మీరు కూడా చాలా హ్యాట్స్ ఆఫ్.
కష్టపడాలి కదా,
నిజంగా సార్ నోట్ల నుంచి ఊడిపడ్డారు పనులు చేయటంలో కానీ, ఆడపిల్లల్ని చక్కగా మాట్లాడించటంలో కానీ, వాళ్ళ సమస్యలు కనుక్కొని మీరు చక్కగా మన ఇంట్లో అమ్మాయికి ఏ కష్టం అయితే ఉందో ఆ కష్టాన్ని తీర్చడానికే చూస్తారు మీరు.
చేయాలి కదా, చేయాలి కదమ్మా.
ఏముందిలే అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేయటం కానీ అలా ఉండదు మీ విషయంలో. నేను చాలా చూసాను.
చేయకూడదు తల్లి, మన పిల్లలే కదమ్మా, మన పిల్లలే కదా అందరూ.
అవును, నాకు చాలా బాగా నచ్చుతారు సార్.
ఒక చిన్న ఆడపిల్లకి ఏమైనా జరిగితే చాలా బాధ వేస్తుంది.
అందుకని నేను నా ఆటోలో సార్ వాళ్ళ అబ్బాయి ఎక్కితే నాకు ఇంకా హ్యాపీగా ఉండదు. కానీ ఎవరు ఎక్కుతారో నాకు డిక్లేర్ ఇవ్వలేదు. మనసులేమో లోకేష్ సార్ ఎక్కితే బాగుండు,
చెప్పలేదా ఎప్పుడో? రాత్రి చెప్పినారా?
చాలా హ్యాపీ అనిపించింది.
మా వాళ్ళు గోల్ పెట్టేసి బాగా ఇబ్బంది పెట్టారా మా వాళ్ళు?
ఏం లేదు, చాలా బాగుంది.
అంటే సీఎం గారి భద్రత అంటే కొంచెం జాగ్రత్త ఉంటారు కదా, అది కూడా చంద్రబాబు నాయుడు గారి అంటే కొంచెం ఇబ్బంది ఉంది కదా గతంలో, అందుకే చాలా జాగ్రత్తగా ఉంటారు.
అవును, ఏమీ లేదు సార్. ఇంకా
సరదాగా
అంతే, మన ఇంట్లో వాళ్ళు ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడతారు చక్కగా.
బాబు గారు నాతో సరదాగా మాట్లాడతాడు తల్లి, చాలా మంది చాలా సరదాగా ఉంటాడు ఆయన.
అవును, నాకెందుకు తెలియదు సార్. అసలు మాకు సార్ చేతుల మీదే కదా షియాటోలకు తాళాలు ఇచ్చింది.
అవునా, ఆయన చేతుల మీద?
అంటారు, నువ్వు మాత్రం అమ్మ మన ఏరియాలో ముద్దు బిడ్డ అమ్మ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం అందరూ జెంట్స్కి ఇచ్చి కొంచెం వాళ్ళ హస్బెండ్స్ తోలుకుంటూ ఉన్నా నువ్వు మాత్రం మీ వారికి హ్యాండ్, మా వారికి ఒకసారి కూడా హ్యాండ్ ఇవ్వలేదు సార్. ఇది అసలు నువ్వు పట్టుకోవద్దని చెప్తాను.
సో ఇంట్లో భర్త బాగా సహకరిస్తున్నారు, నువ్వు మీరు కూడా పని చేసుకోవస్తారు అంతే కదమ్మా.
అవును సార్.
అదే మా బాబు గారు అక్కడ ఆటోలో వస్తున్నారు. pawankalyan గారు, బాబు గారు, లోకేష్ గారు. అటు అమ్మ అటు. అమలాపురం. హలో హలో, వచ్చాము. బుడమేరు అంతనా ఇక్కడ ఉన్నాం. బుడమేరు అంతనా, బుడమేరు అంతనా. వచ్చేసాం. ఏంటి? ఏ గట్టిగా మాట్లాడా.
అంతే అంతే.
దగ్గర లొకేషన్ లిఫ్ట్ రైట్ సైడ్ కలిసి అయిపోయింది. అదే మన ఫ్లడ్కి సార్ దగ్గర లోపలికి వెళ్ళారే, మన ఫ్లడ్ దగ్గర లోపలికి వెళ్ళా, ఆ రోడ్ లోపల
ఆ లోపల అపార్ట్మెంట్
స్టేడియం దగ్గర రంగానమ్మ గుడి ఉంది అక్కడ.
ఎవరు రావాడు? ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? దేవుడన్నా?
మేము మామూలుగా కాదు,
మరి ఏంది అంత కష్టపడుతున్నాడు?
pawankalyan ఉంటున్నారుగా.
నువ్వు వెళ్ళేటప్పుడు ఎలా రోడ్లు
ఆపుతారు మరి.
బస్సులు పెట్టినా కొద్ది పర్లేదు సార్, మేము బస్సులో భయపడ్డాం కానీ.
అమ్మా.
వెళ్ళడానికి లా అండ్ ఆర్డర్. ఒకప్పుడు Vijayawada నీకు రౌడీజం ఎట్లుంటే తెలుసా? నీకు ఐడియా ఉందా?
మేము చిన్నపిల్లలం సార్, మేము వచ్చిన ఉండేదానికి తెలుసు సార్.
విన్నారా మీరు ఆ స్టోరీలో?